హలో ఫ్రెండ్స్, మీకు కొయ్య తోటకూర తెలుసా? ఈరోజైతే నేను కొయ్య తోటకూరతో పులుసు చేస్తున్నానండి. సో పాతకాలంలో అయితే ఫ్రిడ్జ్లు అవి లేనందువల్ల ఇలాంటి పులుసులు చేసుకొని చక్కగా 2-3 డేస్ అయినా నిల్వ ఉంచుకొని తినేవాళ్ళంట. మరి అంతటి టేస్టీ కర్రీని ఈరోజైతే నేను చూపించబోతున్నానండి. కొయ్య తోటకూర అనేది తోటకూరలాగా గ్రీన్గా ఉండవండి కాడలు, ఈ విధంగా ఎర్రగా ఉంటాయన్నమాట. ఆకులు కూడా తోటకూరతో పోల్చుకుంటే కొద్దిగా చిన్నగానే ఉంటాయి. సో మొగ్గలు మాత్రం తోటకూర ఉన్నట్టే ఉంటాయండి. సో ఇప్పుడైతే నేనైతే 4 కట్టలు తీసుకొని చక్కగా కడిగేసి ఈ విధంగా వడబుట్టలో వేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే మిగతా ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తానండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేయచ్చు అనమాట. చాలా మంచిగా టేస్టీగా ఉండే ఈ పులుసు రైస్లో కానివ్వండి, చపాతీలో కానివ్వండి సూపర్గా ఉంటుందన్నమాట. మా నాయనమ్మ అయితే మాత్రం ఫ్రై చేసేసి బియ్యపు రొట్టెలు చేసేదండి. సో ఇప్పుడైతే ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఉల్లిపాయలండి 2-3 తీసుకున్నాను, ఎక్కువ ఎక్కువ పడతాయండి. తర్వాత దీంట్లో అయితే టమాటాలు కూడా 2-3 తీసుకోండి. ఇంకా మనం చింతపండునైతే గుజ్జు చేసి పెట్టుకున్నామండి చిక్కగా. ఇంకా పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు చక్కగా వలిచి 10 నుంచి 15 దాకా తీసుకుందామండి. అలాగే కరివేపాకు. సో ప్రాసెస్ చాలా సింపుల్ అండి వండడం అనేది. ఒక్కసారి చూడండి. ఇదైతే నేను పాతకాల పద్ధతిలో చేస్తున్నాను కాబట్టి మట్టి కుండలో చేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది. సో నేనైతే మాత్రం మట్టి కుండ తీసుకున్నానండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే చిన్న ఉల్లిపాయలు చూసారా, సగమేమో మనం తాలింపులో వేస్తాము, సగం అనేవి దీంట్లో వేసేస్తున్నానండి. అలాగే కరివేపాకు. ఇప్పుడైతే మనము దీని మీద కొయ్యదోటకూరనైతే పెట్టేద్దామండి. సో చూడండి, మనం తీసుకున్న క్వాంటిటీ ఎక్కువగా అనిపించినా కూడా మొత్తము ఉడికిన తర్వాత తగ్గిపోతుంది. సో అందుకని చెప్పి మీరు ఎక్కువ అవుతుందని చెప్పి అనుకోవద్దు. సో చూడండి, ఇప్పుడైతే మాత్రము దీని మీద మనం ఉప్పు, పసుపు, కారము టేస్ట్కి సరిపడా వేసుకుందామండి. సో నేనైతే రైస్లో ఉప్పు వేస్తాను కాబట్టి దీంట్లో కొద్దిగా చూసి వేసుకున్నాను. సో మీరు చప్పగా చేసుకుంటే కనుక దీంట్లో ఎక్కువ వేసుకోండి. అలాగే ఉప్పు, పసుపు, కారం కూడా మీకు టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. హాఫ్ స్పూన్ దాకా నేను పసుపు తీసుకున్నాను. అలాగే ఫ్లేవర్ కోసం దీంట్లో ధనియాల పొడి తీసుకున్నానండి. ఇంకా స్పెషల్ దీంట్లో ఒకటి ఉందండి, అదేంటంటే మనం వెన్న కానివ్వండి, నెయ్యి కానివ్వండి వేస్తే చాలా కమ్మగా ఉంటుంది. సో నేను చేస్తున్న పద్ధతి పాతకాలం కాబట్టి అప్పట్లో చేసే పద్ధతి నేను ఫాలో అవుతున్నాను అనమాట. సో ఇప్పుడైతే దీని మీద మూత పెట్టేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో మనము ఒక 10 మినిట్స్ మనకు ఉడకనిద్దామండి. సో ఒకసారి అయితే మనం 5 మినిట్స్కి ఒకసారి తీసి చూద్దాము. సో దీంట్లో అయితే మంచిగా ఈ ఉప్పు, పసుపు, కారం అనేవి అడుగుదాకా వెళ్ళేలాగా మనం కలుపుకుందామండి. సో ఒకసారి మీకు వాటర్ చూపిస్తా చూడండి, దీంట్లో ఎంత వాటర్ ఉందో. మనం కొద్దిగా వాటర్ వేసుకున్నాము. అలాగే దీంట్లో కడిగిన వాటర్ కూడా ఉంటాయండి. సో అందుకని చెప్పి తోటకూరలో ఉన్న వాటర్ కూడా ఉంటుంది కాబట్టి ఇప్పుడు చూడండి మీకు వాటర్ ఎంత కనిపిస్తుందో. సో ఒకసారి అయితే కలిపి పెట్టేసి మీరు ఒకసారి ఆకు మగ్గిందా లేదా చూసుకోండి. మగ్గకపోతే ఈ స్టేజ్లోనే మీరు వాటర్ అనేది యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కసారి చింతపండు పులుసు వేస్తే ఇంకా మగ్గదనమాట. అందుకని చెప్పి మనం ముందే ఉడికిందా లేదా చూసుకుందాము. సో ఆకైతే మంచిగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడైతే నేను చింతపండు రసం యాడ్ చేశానండి. సో అది స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్. సో మీరైతే మాత్రము మర్చిపోకుండా చింతపండు రసం యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేసేసాను. సో ఇప్పుడైతే చూడండి, దీంట్లో వాటర్ కూడా ఇంకిపోతున్నాయి అన్నమాట. సో ఈ స్టేజ్లో అయితే మనము దీన్ని మెదుపుకోవాలండి. చక్కగా పప్పు గుత్తితో మెదుపుకోండి. సో మొత్తం అనేది ముక్కల్లా ఉన్న వాటిని అయితే మెదుపుకొని ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందామండి. సో తాలింపు అనేది మనం నార్మల్గా తాలింపు వేసుకునే దానికంటే ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందన్నమాట. సో అందుకని చెప్పి ఎక్కువగా ఆయిల్ తీసుకోండి. అలాగే జీలకర్ర, తాలింపు దినుసులు అయితే నేను దీంట్లో వేసుకుంటున్నాను. సో చూడండి, కొద్దిగా చిటపట్లాడిన తర్వాత మనం మిగతావి వేద్దామండి. చిన్నుల్లిపాయ రెబ్బలు ఒక 7-8 తీసుకోండి. అలాగే ఎండుమిర్చి కూడా 3-4 తీసుకోండి. చక్కగా ఈ మొత్తము తాలింపులో వేసేసి తర్వాత మనము ఇంగువ వేసుకునే అలవాటు ఉంటే ఇంగువ వేసుకోండి. అలాగే కరివేపాకు మాత్రం చాలా ఎక్కువ తీసుకోండి. సో ఇప్పుడైతే మాత్రము మనం మెదుపుకున్నటువంటి కొయ్యదోట కూరనైతే దీంట్లో కలుపుకుందామండి. సో మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుంది. ఆయిల్ ఎక్కువ అనిపించింది కదా, కానీ దీంట్లో చూడండి ఎంతగా ఇంకిపోతుందో. సో ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ అయితే మనం ఉంచుదండి లో ఫ్లేమ్లో. ఇంకా ఏదైనా వాటర్ ఉంటే మాత్రం ఇంకిపోతుందన్నమాట. సో పాతకాలంలో అయితే ఇలాగే చేసేవాళ్ళండి. కొయ్య తోటకూర పులుసు రెడీ అండి. ఇప్పుడైతే మనం డిష్ అవుట్ చేసుకుందాము. ఒక్కసారి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో అంతేనండి, చాలా సింపుల్గా చేసే కొయ్య తోటకూర పులుసు అయితే మీరు రెడీ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.